హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్ మళ్ళీ వచ్చేసాను Kesaria Textile Company నుంచి వెళ్ళి. సో ప్రజెంట్ ఏంటి అంటే మనకు సమ్మర్ నడుస్తుంది కాబట్టి సమ్మర్ కలెక్షన్స్ మీకోసం తీసుకొని వచ్చేసాను అనమాట. సమ్మర్లో ఎలా అంటే లైక్ సమ్మర్లో వచ్చేసి మనకి కాటన్ శారీస్ ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో లైక్ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి సమ్మర్లో వచ్చేసి లైక్ కాటన్ శారీస్ మాత్రం వాళ్ళు వేర్ చేసుకుంటే కూడా కంఫర్టబుల్గా ఎటన్నా జర్నీ చేయాలన్నా, ఎటన్నా టెంపుల్కి వెళ్ళాలన్నా, ఎటన్నా లైక్ మ్యారేజ్ పర్పస్లో మీరు ఎవరికన్నా విషెస్ చెప్పడానికి వెళ్ళాలనుకున్నా కానీ కూడా అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చేసాను అనమాట. టోటలీ చెప్పాలి అనుకుంటే ఇక్కడ మీకు కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఉండబోతుంది. ఇందులో అయితే ప్రజెంట్ ఇది Kesaria Textile Companyలో కాటన్ సెక్షన్ అనమాట. కాటన్ సెక్షన్ టోటల్గా మా దగ్గర వచ్చిన న్యూ వెరైటీ టోటల్గా నిండిపోయి ఉన్నది అనమాట. యాక్చువల్గా కాటన్ రేటు మీకు రిలీజ్ చేయాలి అనుకుంటే ఒకసారి మా Kesaria Textile Companyని విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ పరంగా కూడా మీకు ప్రైస్ అనేది మేము రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో ఒకవేళ న్యూగా వచ్చిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్లో మీరు ఏ సిటీ నుంచి వెళ్ళి చూస్తున్నారో, ఏంటి మీకు ఎటువంటి ప్రొడక్ట్ కావాలనేది కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనం Kesaria Textile Companyలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను జియో క్యాట్లాగ్. ఇది వచ్చేసి జియో ఫైవ్ జీ క్యాట్లాగ్ అనమాట టోటల్గా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది కాటన్లోనే అనమాట. సో కాటన్లో దీనికి ఏ విధంగా పళ్ళు రాబోతుంది, సో ఏ విధంగా ప్రింట్ ఉండబోతుంది అనేది మనం చూద్దాం అనమాట. సో దీని పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే చూస్తున్నారో మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మా బ్యాక్ ఎండ్ టీమ్ ద్వారా కూడా మీరు కనెక్ట్ కావచ్చు అనమాట. సో ఇది టోటల్గా వచ్చేసి మీకు క్యాట్లాగ్ పేరు వచ్చేసి జియో ఫైవ్ జీ అనమాట. సో ఈ విధంగా మనకి ప్రింట్ వస్తుంది. అండ్ దీని కట్ చెప్పాలంటే మనకి కట్ వచ్చేసి ఇందులో కొద్దిగా తక్కువ రేట్లలో వచ్చేసి తక్కువ కట్ ఉంటుంది అనమాట. సో ప్రైస్ వైజ్గా రిలీజ్ చెప్పాలి అనుకుంటే నేను ప్రైస్ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఓన్లీ కాటన్ శారీస్ వచ్చేసి మా దగ్గర నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి వెళ్ళి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట friends. Only for ninety five rupees. So present already మనం ఒక కలెక్షన్ చూసేసామన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు బాందినీ టైప్లో చూపించబోతున్నాను. సో అది ఏ విధంగా ఉండబోతుంది, సో ఇలా బాందినీ ప్రింట్ ఉండబోతుంది. సో ఇందులో కూడా కట్ వచ్చేసి మన కట్ కూడా ప్రాపర్గా ఇంట్రడ్యూస్ చేసాము. ఫైవ్ ఫిఫ్టీ కట్ అంటే ఐదున్నర కట్ వస్తుంది అనమాట. సో కస్టమర్స్ ఏంటంటే కొంతమంది వచ్చేసి మాకు తెలంగాణ ఆంధ్రాలో వచ్చేసి కొంతమంది కాంట్రాస్ట్ బ్లౌజ్ యూస్ చేస్తూ ఉంటారు, కొంతమంది వర్క్ బ్లౌజ్గా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా కట్ రాబోతుంది. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుందన్నమాట. సో ఇందులో మీకు విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ కావాలన్నా మా Kesaria Textile Companyలో ఆల్ వెరైటీస్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. So basically sir, Kesaria Textile Company ఎక్కడ ఉంది, ఏ ప్లేస్ బిలాంగ్స్ టు ఉంటుంది, అసలు Kesaria Textile Company ఏమేం వెరైటీస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. సో బేసికలీ చెప్పాలంటే one of the India best Kesaria Textile Company అని నేను చెప్పబోతున్నాను అనమాట. సో కస్టమర్స్ ఎక్కడెక్కడో నుంచి వస్తున్నారు మాకు, తెలంగాణ, ఆంధ్ర, విశాఖపట్నం అండ్ కడప డిస్టిక్ నుంచి వెళ్ళి ఎక్కడెక్కడో నుంచి వెళ్ళి వస్తున్నారు అనమాట. లైక్ స్టేట్ వైజ్గా చెప్పాలంటే U P, Bihar, M P, even out of India like Malaysia, Singapore, Canada, so ఇలాంటి కస్టమర్స్ కూడా వస్తున్నారనమాట. సో Kesaria Textile Companyకి మీరు ఒకవేళ వచ్చారు అనుకోండి, సో మీకు లాంగ్వేజ్ పర్పస్ కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ప్రో ఉండదు అనమాట. సో మీ లాంగ్వేజ్ ఒకవేళ తెలుగు అయితే తెలుగు సేల్స్ మ్యాన్ ఇవ్వడం జరుగుతుంది, తమిళ్ అయితే తమిళ్, కన్నడ అయితే కన్నడ, మలయాళం అయితే మలయాళం, హిందీ అయితే హిందీ, గుజరాతీ అయితే Gujarati, even out of India's customer వస్తారు. సో వాళ్ళకి ఎక్కువ ప్రిఫర్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎవరైతే సేల్స్ మ్యాన్ ప్రాపర్గా ఇంట్రడ్యూస్ చేయ అంటే ఇంట్రడ్యూస్ కస్టమర్ తోటి కోఆర్డినేట్ కాగలుగుతాడో సో ఆ విధంగానే ఇక్కడ సేల్స్ మ్యాన్ని కస్టమర్తో పాటు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ మనం ఆల్రెడీ బాందిని ప్రింట్ చూసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం లైనింగ్ కాన్సెప్ట్లో చూడబోతున్నాం ఫ్రెండ్స్. సో ఈ లైనింగ్ కాన్సెప్ట్లో ఏ విధంగా ఉండబోతుంది, అసలు దీని పళ్ళు ఏ విధంగా ఉంది అనేది మనం చూడబోతున్నాం. సో ఇది వచ్చేసే ఇది వచ్చేసరికి దీని పళ్ళు ఈ విధంగా ఉండబోతుంది అనమాట. సో ఈ విధంగా సో ఈ విధంగా పళ్ళు ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మీకు టోటల్గా నేను ఈరోజు చూపించేటి ఫ్యాన్సీ కలెక్షన్లో వితౌట్ బ్లౌజ్. సో ఫ్యాన్సీ కలెక్షన్లో వితౌట్ బ్లౌజ్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను. సో చాలామంది కస్టమర్స్ మాకు వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి చూపియండి, విత్ బ్లౌజ్ ఉన్నాయి చూపియండి అంటూ ఉంటున్నారు. సో మా దగ్గర మీకు ఈరోజు టోటల్గా నేను వితౌట్ బ్లౌజ్ కాన్సెప్టే చూపిస్తున్నాను. నా దగ్గర విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఉంది. సో విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మరి నెక్స్ట్ వీడియోలో నీకు మీకు ఇంకొన్ని వీడియోస్లో కూడా నేను చూపిస్తాను, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ ఐటమ్ అనమాట. సో ప్రింటెడ్ చిన్న చిన్న బుట్టీస్ కానీ సో ఈ విధంగా ఉండబోతున్నాయి. సో ఇంకోటి వచ్చేసి ఈ విధంగా దీని బాడీ వచ్చేసి లైక్ చీకు బా చీకు కలర్లో ఉంది. అండ్ బుట్టీస్ వచ్చేసి లైక్ చిన్న చిన్న చీకు కలర్ లైక్ బ్లూ బార్డర్ వచ్చేసి ఆ విధంగా ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇంకోటి చెప్పాలంటే సో ఇలాంటి వెరైటీస్ మీరు ఒకవేళ మీ షాప్లో పెట్టుకోవాలనుకుంటే మా Kesaria Textile Company visit చేయండి. మీకు ఇక్కడ డైలీ వేర్ సింథటిక్ శారీస్ కానీ, లైక్ బనారస్ శారీస్ కానీ, బ్రైడల్ శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, ఫ్యాన్సీ కాటన్ కానీ, మీకు ఏమన్నా బాటమ్ వేర్ ప్రింటెడ్ ప్లాజోస్ కానీ, ప్లెయిన్ ప్లాజోస్ కానీ, చికెన్ వర్క్ ప్లాజోస్ కానీ, సో ఆల్ వెరైటీస్ మన Kesaria Textile Companyలో అవైలబుల్గా ఉంటాయన్నమాట. మీరు ఒకవేళ పర్చేసింగ్ చేయడానికి వచ్చారనుకోండి, ఒకే కాడ అన్ని వెరైటీస్ దొరికితే మీకు టైం కూడా లైక్ ఒక్క కాన్ని అన్ని వెరైటీస్ ఉన్నాయనుకోండి, మీకు టైం ఎక్కువ లేకపోవచ్చు. పర్చేసింగ్ టైం తక్కువ ఉన్నదనుకోండి, ఒక్క కానీ అన్ని దొరికితే మనకి టైం పీరియడ్ కూడా సెటప్ అయిపోతుంది. మీరు మంచిగా పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. పర్చేసింగ్ చేసుకొని మళ్ళీ మీరు రిటర్న్ కూడా హ్యాపీగా జర్నీ చేయవచ్చు అనమాట. సో ఇక్కడ Kesaria Textile Companyలో టోటల్గా చెప్పాలి అనుకుంటే ఉమెన్స్ ఇథనిక్ వేర్స్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో టోటల్గా చెప్పాలి అనుకుంటే ఈ Kesaria Textile Companyలో మనకి టోటలీగా ట్వంటీ టూ కౌంటర్స్ ఉంటాయన్నమాట. Twenty two synthetic, printed, so ఆ విధంగా step by step step by step మనకి ట్వంటీ టూ కౌంటర్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఏమన్నా బిజినెస్ గైడ్లైన్స్ కావాలన్నా కానీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఒకవేళ సార్ నేను ఈ శారీ కొన్నాను, సో ఈ శారీ మనకి మీరే మాకు ఈ ప్రైస్లో ఇస్తున్నారు, సపోజ్ నేను ప్రైస్ అయితే నార్మల్గా చెప్పేస్తున్నాను, ఇది ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనుకుందాం. సో సార్ ఇది నేను ఏ విధంగా అమ్మాలి? అమ్మ మీరు ఇంట్లో నుంచి చేస్తున్నారా, షాప్ పెడుతున్నారా? షాప్ అయితే మీరు ఇంత ఫార్టీ పర్సెంట్ పెట్టండి, హోమ్ బిజినెస్ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ పెట్టుకోండి. కస్టమర్ రివ్యూస్ ఏ విధంగా వస్తున్నాయి అన్నది కూడా మనకి అర్థమైపోతుంది అనమాట. మనం ఒక్కసారి హై మార్జిన్ ప్రాసెస్లోకి వెళ్ళకూడదు. హై మార్జిన్ ప్రాసెస్లో మీకు ఒకవేళ వెళ్ళారనుకోండి, కస్టమర్ అక్కడ ఇరిగిపోతాడనమాట. సో అలా చేయకండి. ఏది ఉన్నా కానీ కూడా చిన్న బిజినెస్ అయినా కానీ కూడా ఇంట్లో నుంచి వెళ్ళి చేసిన, చిన్న షాప్ ఓపెన్ చేసిన, ఆ షాప్లో మీరు చిన్న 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 చిన్నగా టెన్ పర్సెంట్, తర్వాతకి ఫిఫ్టీన్ పర్సెంట్, తర్వాతకి twenty percent, so quality wise కూడా మీరు బేసికలీ ప్లాన్ చేసుకొని కూడా మీరు సేల్ చేయొచ్చు అనమాట. సో ఈరోజు ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంతటితో నేను ఈ వీడియోస్ని ముగిస్తున్నాను. సో ఈరోజు మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరింకెన్నో వీడియోతో మళ్ళీ ఉంటాను. నేను మీ శ్రీకాంత్. ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।